అరే మీ అమ్మనో మీ అక్కనో మీ చెల్లినో ఇట్లా పిలిచిందని చూపిస్తే నువ్వు ఊరుకుంటావా? తెలంగాణలో రాళ్లతోనే కాదు, అసలు యాక్చువల్ గా ఆడవాళ్ళ జోలికి వస్తే తలలు నరుకుతారు రవి, తలలు నరికేస్తారు, నాలుకలు కోసేస్తారు తెలంగాణలో. బిడ్డ మా చెల్లెల మీద అబాండం వేస్తావా, మా అక్క మీద అబాండం వేస్తావా, మా అమ్మ మీద అబాండం వేస్తావా, కొడుక చూసిన వారా కొడుక రారా అని తలకాయని పడకాల వాటి గీసి రపరప కోసి పాడలేంటారు, లేకపోతే నరికి పాడేంటారు. అవి చేసే తెలంగాణలో. ఏదో రాయి వేసినంత మాత్రం నువ్వు అద్దం మరిగిపోయింది రవి, కానీ తెలంగాణ గుండె వలిగిపోలేదా? ఏ ఆడవాళ్ళు అయితే మీరు చూపిస్తుర్రో, ఏ ఆడపిల్లలు అయితే రమ్మన్నాడు పోయిండు చూసింది బెదిరిస్తే పండుకునే ఏదో మాట్లాడుతుర్రో, మరి నీ అక్కనో చెల్లెనో చూపించునా? మరి నీకెంత బాధ అయితే తెలుస్తుంది. ఆడోళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు, ఆడోళ్ళ జోలి లేకుండా నువ్వు ఏదైనా దీని దమ్ముండి ఎదుర్కోవడానికి ఎవరే గాని. కానీ ఆడోళ్ళ మీద నీచాతి నీచంగా చూపిస్తే తెలంగాణ సమాజం నడప సహించదు. మిరపపొడితో తింటది, ఒక పూట ఉపాసం ఉంటారు. కానీ ఇలాంటి చెడ్డది కుటుంబ సభ్యుల ఆడవాళ్ళ మీద వచ్చిందంటే ఎవరు ఊరుకోడు తెలంగాణలో. మీకు అలవాటు మీరు.